పద్మభూషణ్ బిరుదాంకితుడు దళిత కవి గుర్రం జాషువా గారు అస్తమయ దినం. భావ కవిత్వానికి సామాజిక ప్రయోజనం కలిగేలా రచనలు చేసిన దళిత కవి గుర్రం జాషువా గారు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న ఆయన తన కవిత్వాన్నే ఆయుధముగా చేసుకుని ఆయనకు చిత్కారాలు ఎదురైన చోటే సత్కారాలు పొందిన కవి గుర్రం జాషువా గారు. 1895 సెప్టెంబర్ 28న పల్నాడు జిల్లా వినుకొండ గ్రామంలో జన్మించి కవిగా, రచయితగా, సాహితీకారుడుగా పేరుగాంచి నా నవయుగ కవి చక్రవర్తి బిరుదు పొంది నా మన గుర్రం జాషువా గారు. ఆయన రచనలు గబ్బిలం, పిరదౌషి, కాందుషీకుడు, ఖండ కావ్యాలెన్నిటినో రచించి పద్మభూషణ్ బిరుదాంకితుడై కవితా విశారద, కవి కోకిల, కవి దిగ్గజం, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్ కవీంద్రులుగా గుర్రం జాషువా గారు ఎన్నో బిరుదులు పొందిన గుర్రం జాషువా గారికి అస్తమయ దినం ఈ రోజున. జోహార్ జోహార్, అమర్ రహే అమర్ రహే. రచన కోటేష్.